Welcome to S A S T V. నేను మీ అభిజిత్. మనమైతే నెల్లూరులో ఉండేటువంటి బోస్ బొమ్మ సెంటర్ ఏదైతే ఉందో ఆ దగ్గరలో ఉండేటువంటి ఇక్కడ సంచార జాతుల సెంటర్ లేదా నక్కలోళ్ళ సెంటర్ లేదంటే పూసలోళ్ళ సెంటర్, ఇలా రకరకాల పేర్లతో ఇక్కడ పిలుస్తూ ఉంటారు. ఈ సెంటర్లో ఉన్నామన్నమాట. ఇక్కడ ప్రధానంగా తీసుకుంటే వీళ్ళందరూ కూడా రకరకాల అంటే ప్లాస్టిక్ వస్తువులు కావచ్చు, క్యాట్ బెల్స్ కావచ్చు, లేదంటే పూసలు కావచ్చు, అలాగే నెమలీకలు కావచ్చు, అద్దాలు కావచ్చు, అన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. గతంలో వీళ్ళు ఇళ్ళకు తీసుకొచ్చి అమ్ముతూ ఉంటే కొంతమంది మాత్రం ఈ నక్కలోళ్ళ సెంటర్లో సుమారుగా ఒక వంద సంవత్సరాల నుంచి ఇక్కడే నివాసం ఏర్పరచుకుని ఇక్కడే ఉన్నారు. అయితే వీళ్ళ మీద ఒక అపోహ కూడా ఉంది, శవాల్ని వీళ్ళు తింటారు, ఎక్కడ కూడా పూడ్చి పెట్టడం కానీ కాల్చడం లాంటివి చేయరు అనేటువంటి మాట కూడా వినపడుతుంది. అసలు ఏది నిజం, ఏది వాస్తవం అనేటువంటి విషయం తెలుసుకుందాం. మీ పేరు?
నా పేరు శ్రీనివాసులు, నక్క శ్రీనివాసులు.
ఇప్పుడు మీరు మామూలుగా చనిపోయిన వాళ్ళకి సమాధులు ఎక్కడ మీకు ఎట్లా ఉంటాయి?
బోడి బోడి తోటం సార్. బోడి తోటం తీసుకుపోయి పూడుస్తాం, అందరికీ తెలుసు, ఈ ఏరియా మొత్తం తెలుసు. కానీ పేపర్లో వేయాల. అప్పుడు పేపర్ వాళ్ళంటే ఎవరు తాలేదు సార్, మనం చచ్చిపోతారు కదా. మేము బోడి తోటం తీసుకుపోయి వేస్తే మేమంటే కొంతమంది ఏమంటే నక్కల శవాన్ని తినేస్తున్నారు, వాళ్ళు కనపడతాం లేదు.
నేను నేను యాక్చువల్గా ఇదే మిమ్మల్ని అడగాలి అనేది నా కాన్సెప్ట్. మళ్ళీ మీరు ఏమనుకుంటారో అని అడగలే.
లేదు సార్,
నక్కలోళ్ళు చనిపోతే శవాల్ని తినేస్తారు అనేది బయట అందరికీ టాకు. నక్కలోళ్ళు శవాల్ని తినేస్తారా?
తినేరా. అది బోడి తోట ఉండే కదా సార్, ఆ కాళస్తారు చూడు, అక్కడ పోయి ఎంక్వైరీ చేస్తే మీకు అప్పుడు అర్థం అవుతుంది సార్. ఆడే పోయి బూడిసేది మేము బోడి తోట ఎవరు మనుషులు ఎవరు తినేస్తారు సార్. చూసేది మన పబ్లిక్ ఈడ చూస్తారు, దూరం ఉండే వాళ్ళు తెలుదు. మీ పోటీ వాళ్ళకి మా అంత కొంతమంది ఏరియా ఎక్కడి నుంచి ఆ మొత్తం ఏరియా మొత్తం ఈ నెల్లూరు జిల్లా మొత్తం తెలుసు. కానీ బయట ఊర్లో పక్క ఊర్లో కలకత్తా, బొంబాయి, హైదరాబాద్, చెన్నై, చెన్నై కూడా తెలుస్తుంది.
తెలీదు.
ఇక్కడ రాయలసీమ, కర్ణాటక అట్లా తెలీదు. ఎట్ట చచ్చిపోతే ఏడ పెడుతున్నారు, ఏ ఎత్తుకుపోతున్నారు, కనపడతాం లేదా.
అవును,
ఏ టీవీలో వేయవచ్చు అని చెప్తూనే ఉంటారు. టీవీలో వేస్తామంటే కూడా ఎవరు రాలేదు సార్, టీవీ వాళ్ళు కూడా రాలా. అంటే మీ పోటీ వాళ్ళు వచ్చి చెప్తున్నారు. మేము మనుషులు తినేవాళ్ళు కాదు సార్, సవాళ్ళు తీసుకుపోయి దాన కర్ణం అన్నీ చేస్తాం మేము.
అన్నీ చేస్తారు. అంటే ఇప్పుడు పూర్తి చేస్తారా, కాల్ చేస్తారా?
అంద బూడ్చేస్తాం సార్, మా జాతిలో బూడ్చేస్తాం. గోరి కట్టకూడదు మా జాతిలో, మట్టిలో పూసి మట్టిలో కట్టి ఆ బట్టి వరకే ఉంటాం సార్. అప్పుడప్పుడు పోయి పూజ చేస్తాం, పాలు పోస్తాం, పూలు పెడతాం, పోతాం.
పోతారు, అన్నీ చేస్తారు.
పెద్ద పండుగ వస్తాయి కదా సార్, పెద్దల పండుగ అన్నం మాంసం వండుకొని పోయి పెడతాం సార్.
కరెక్టేనా? నిజమేనా? పెద్ద ఆయన చెప్పేది నిజమేనా?
నిజమే సార్.
నిజమే సార్, మేము నిజం నక్కలో సార్.
ఈయన ఇక్కడ మేస్త్రి సార్. ఇక్కడ ఈ నక్కలలో అందరిలో పెద్ద మనిషి ఈయనే. మనకు మంచి చెడు చూడాలన్నా కూడా పెద్ద మనిషి ఇతను. ఎవరికి ఏ పెళ్లి జరగాలన్నా కూడా పెద్ద మనిషిలాగా తీసుకొని పోతారు. ఇతను చెప్పేది నిజమే. ఎవరు శవం ఎవరు తినరు సార్. తీసుకుపోయి పూడ్చిపెట్టి బండికి పిలిపిస్తాం. మూడు వేలు ఇచ్చి బండికి పిలిపించి ఆ మూడు వేల ఐదు వందలు ఇచ్చి నలుగురితో నలుగురు చూస్తారు.
మూడు వేలు ఐదు వందలు రెండు వేల ఐదు వందలు పూలు మీలు డిగరేషన్ కట్టి అది బూడతాం. డిగరేషన్ మామూలు జనాలు ఎత్తుకుపోతారు బండ్లు, ఆ బండ్లు మేము తీసుకుపోయేది. లారీ ఎక్కడ వీళ్ళకి కనుక్కోండి సార్, మేదర్ వాళ్ళు కానీ అంగల్ వాళ్ళు కానీ అందరూ కనుక్కో. నక్కలు శవం ఏడపోతే అంటే మీకు అర్థం అవుతుంది. అప్పుడు మేము చెప్తే అర్థం చెప్తారు, మీరు పోయి కనుక్కుంటే అప్పుడు అర్థం చెప్తారు వాళ్ళు.
మీరు చెప్పింది నిజమే. చాలామంది చెప్పేది ఏంటంటే చనిపోతే వాళ్ళని నక్కలోళ్ళు తినేస్తారు, ఇంతవరకు నక్కలోళ్ళు చనిపోయింది తీసుకెళ్ళడం మేము చూడలేదని చాలామంది చెప్తూ ఉంటారు.
చెప్తా ఉంటారు సార్, కానీ ఆ మాట చెప్తా ఉంటారు. ఈ ఏరియా పేరు మోస్ బొమ్మ సెంటర్. ఎక్కడైనా ఈ ఏరియాలో కనుక్కోండి, నక్కలు చచ్చిపోతే ఏడ పెడుతున్నారు మేము చెప్తే మీరు నమ్మరు. మీరు ప్రజలకి నమ్మ కనుక్కోండి, దగ్గర ఉండాలి కదా.
సో ఈరోజు అయితే ఒక క్లారిటీ ఇచ్చారు మీరు, ఈరోజు ఒక క్లారిటీ ఇచ్చారు జనాలకి.
అదే సార్, మేమంతా మీ నక్కలు చచ్చిపోతే బోడి తోట తీసుకుపోయి బూడుస్తాం. పదివేలు ఇరవై వేలు ఖర్చు, ఆ రోజు యాభై వేలు ఖర్చు అవుతుంది సార్. మంచిగా తీసుకుపోయి దాన్ని తాగుతాం, మందుకి కందుకి అన్నికి పూలకి టపాకాయలకి మందుకి అంతా పగల కొడుతూనే పోతూనే ఉంటాం.
అన్నీ ఉంటుంది. సో చాలామంది శవాల్ని తింటారంటారు కదా, ఆయన అయితే ఖండించారు. మరొకరు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం, దీని మీద కొంత క్లారిటీ ఉంటుంది. సో శవాల్ని చనిపోయిన తర్వాత మీరు తినేస్తారు, కాల్చి తినేస్తారని అంటుంటారు, నిజమేనా?
నిజం కాదు సార్ అది. మేము చనిపోతే రెండు రోజులు మనుషులకు పిలుస్తాం, పిలిచి పంపిస్తాం సార్. మేము తీసుకొని పోయేది అప్పుడు పాడల మీద తీసుకుపోయేది. ఇప్పుడైతే బండ్లు యార బొరితోట ఉంది కదా, ఆడ పోయి తీసుకుపోయి పెట్టేవాళ్ళు. మేము ఎవరు చచ్చిపోయినా అట్టే పెట్టేవాళ్ళు. ఎవరు చూసినా కూడా నక్కలోళ్ళు మీరు చంపుకొని తింటారు అని చెప్పున్నారు చాలామంది. ఎన్నిసార్లు చెప్పినా కూడా నమ్మలేదు. మా నాన్న కూడా చనిపోయాడు. మా నాన్న చనిపోతే బండి మీద పెట్టాం, ఫోటో అది అన్నీ తగిలిచ్చాం. మా నాన్న అన్నీ పెట్టాం.
ఉందా? అన్నీ ఉన్నాయి.
అన్నీ సెంటర్లు అందరూ చూశారు, ఈ ఎక్కడెక్కడ ఉండే వాళ్ళందరూ చూశారు. మా నాయనకి తీసుకుపోయారు. మేము బాగా ఫంక్షన్ లాగా చేసి ఇవన్నీ కూడా మా నక్కల మీద పేరు రాకూడదని మా నాయన చనిపోతే ఫంక్షన్ చేసి పెట్టున్నాం. ఎక్కడ పోయినా కూడా నక్కలు తినేస్తారు. అమ్మ తినలేదని చెప్తే ఇంత లేదు, వాళ్ళు చూస్తే కదా అర్థమయ్యేది. అందుకని బండి మీద పెట్టుకునేవాళ్ళం. ఇప్పుడు కొత్తగా బండి వచ్చింది కదా సార్, అప్పుడు పాడ మీద మా అక్క చనిపోయింది, అప్పుడు పాడ మీద తీసుకుపోయి. ఇప్పుడు బండ్లు వచ్చేసాయి. ఒక ఐదు వేలు ఇస్తే ఒక మూడు వేలు ఇస్తే బండ్లు వస్తున్నాయి. ఆ బండ్ల మీద పెట్టుకొని పూల దండలు ఫోటో అదన్నీ అలంకరించి తీసుకుపోతారు.
నక్కలోళ్ళు శవాలను తింటారు అనేటువంటి మాట ఏదైతే ఉందో అది పూర్తిగా అవాస్తవం, అబద్ధం. మేము మా బోడిగాడి తోట ఏదైతే ఉందో అక్కడికి రథం తీసుకొచ్చి రథంలో తీసుకెళ్ళి మూడున్నర వెయ్యి రెండున్నర వెయ్యి పెట్టి రథంలో తీసుకెళ్ళి అక్కడ పూడ్చడం జరుగుతుంది. ఇది మా జీవన శైలి, ఈ విధంగా మా జీవన ప్రక్రియ ఉంటుంది అని తెలియజేస్తున్నారు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, sastv, nellore.